Hi friends, ఎలా ఉన్నారు friends? జీవితంలో మీకు తారసపడే వ్యక్తులతో మీకున్న కాస్మిక్ సంబంధం అంటే మనకి జీవితంలో ఎందరో తారసపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులను మనకు చూసినప్పుడు వాళ్ళతో మనకి ఏదో సంబంధం, అనుబంధం ఉందనే ఒక ఫీలింగు ఉంటుంది. దాన్నే కాస్మిక్ సంబంధం అని అంటారు. సో friends, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, మన జీవితకాలంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తితోనూ ఒక తెలియని కారణం ముడిపడి ఉంటుందని విస్తృతమైన నమ్మకాలు ఉన్నాయి. మనం తరచుగా వివిధ రకాల మనుషులను రోజువారీ ప్రాతిపదికన కలుస్తూనే ఉంటాం. కొందరు తారసపడి వెళ్ళిపోతే కొందరు మన జీవితాల్లో ప్రభావాలను చూపేవారిగా ఉంటారు. కానీ మీకు తెలుసా, మీరు కొత్తగా కలిసిన వ్యక్తితో కూడా మీరు కాస్మిక్ అనుబంధాన్ని కలిగి ఉన్నారని? అనేక మంది నిపుణుల అధ్యయనాల ప్రకారం కాస్మిక్ సంబంధాలు మన జీవితాల్లో కీలక పాత్రను పోషిస్తాయని అంచనా వేయబడింది. మరియు ఇది మన జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజున కీలకమైన పాత్రను పోషించగలవు. ఒక్కోసారి వ్యక్తులను విస్మరిస్తూ ఉంటాం కూడా. అంటే ఒక్కొక్కరిని మనం కాదు వద్దు అని అనుకుంటూ ఉంటాం. కానీ కాస్మిక్ సంబంధం చాలా బలమైనది. తారసపడిన వ్యక్తి జీవితంలో ఉన్నా లేకపోయినా ఏదో ఒక రోజు ఆ సంబంధం పాత్రను పూర్తి చేసే తీరుతుంది. సో అసలు ఆ కాస్మిక్ సంబంధాలు అనేవి ఏంటో తెలుసుకుందాం. జీవితంలో మన మార్గం నందు గుర్తుకు వచ్చే వ్యక్తి. రోజువారీ జీవిత పోరాటంలో మనం తరచుగా క్రమబద్ధమైన మార్గాన్ని కోల్పోతూ ఉంటాం. మన మనసు వివిధ ఆలోచనలతో సంచలంగా ఆక్రమించబడి ఉండటం వల్ల ఏదో కోల్పోయిన భావనలో గడుపుతూ ఉంటాం. మన కలలు మరియు ఆకాంక్షలు మన జీవితానికి చాలా దూరం అనిపిస్తాయి. అది దాదాపు నిజం కాదు. నిరాశావాదంలో చివరికి ఏమీ మిగలదు అన్న భావనలో కూరుకొని పోయినప్పుడు మనం చేయవలసిన ఒకే ఒక్క పని మన పరిసరాలను గమనించడం మరియు మన జీవితాన్ని పూర్తిగా ప్రభావితం చేసే వ్యక్తిని కనుగొనడం. మన శక్తి మనకు తిరిగి వచ్చేలా, ఆత్మస్థైర్యం పెంపొందేలా, మనపై మనకు నమ్మకం ఏర్పడేలా చేయగలిగిన వ్యక్తి ఒక్కరైనా ఉంటారు. ఈ వ్యక్తులు మనం ఆ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నామో, ఎలా ఆ మార్గాన్ని ఒడిదుడుకులు లేకుండా నడపగలుగుతామో నిరంతరం గుర్తు చేసేలా ఉంటారు. వారిని స్ఫూర్తిగా తీసుకోవడం ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ కలలను త్యజించక పోరాడి గెలిచే తత్వం అలవడుతుంది.
ఉదాహరణకు ఎందరో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడుస్తూ ఉన్నారు. ఆయన మనతో ఉన్నా లేకపోయినా ఒక ఇన్స్పిరేషన్గా మాత్రం నిలిచారు. ఇక మీ ఎదుగుదలకు సహాయం చేసే వ్యక్తుల్లో అనేక మందిని మనం కలుసుకుంటూ ఉంటాం. ఈ వ్యక్తులు మనలో ఉన్న ప్రతిభను వెలికితీసి జీవితం విలువను అర్థమయ్యేలా మనకు సహాయం చేస్తూ ఉంటారు. మనలో ఉన్న తెలియని శక్తికి ప్రోత్సాహకరంగా ఉన్న ఈ వ్యక్తులు మన రోజువారీ జీవితంలోనే కాక వివిధ మార్గాలలో తారసపడుతూ ఉంటారు. ఈ వ్యక్తుల ముఖ్య లక్షణం ఏమిటంటే మన మీద మనకు నమ్మకం లేకపోయినా వీరికి మాత్రం నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు వారిని కలుసుకున్న తదుపరి సమయం మీరు వారి పట్ల నిబద్ధతను కలిగి ఉండాలి. ఈ వ్యక్తులు మిమ్మల్ని చైతన్యపరచడంలో మరియు మీ లక్ష్యాలను సాధించడంలో ఎంతగానో సహాయం చేసేవారిగా ఉంటారు. మీ జీవితంలో కొంతకాలమే ఉన్నా కూడా మన జీవితాల్లో కొద్దిమంది అలా వచ్చి అలా వెళుతూ ఉంటారు. వీరితో మన జీవితంలో అతి కొద్ది సమయమే అయినా వీరి ప్రభావం మాత్రం ఎక్కువే ఉంటుంది. ట్రాన్స్ఫర్స్, మరణం మొదలైన అనేక అంశాలు కొందరిని దూరం చేస్తూ ఉంటాయి. కానీ జీవితంలో వీరి ప్రభావం ఎంతగా ఉంటుంది అంటే ఒక దశ గుర్తుకు వచ్చిన క్షణంలో వీరి మనసుల్లో మెదులుతూ ఉంటారు. వీరి మాటలు, చేష్టలు ఏదో ఒక రూపంలో మన మీద గణనీయమైన ప్రభావం చూపుతూ ఉంటాయి. అది మంచైనా చెడైనా ఏవైనా సరే మన జీవితాన్నే మార్చేస్తుంది. మన జీవితాలు వీరు అత్యంత ప్రముఖ వ్యక్తులుగా ఉన్నా ఆ విషయం వీరికి తెలియదు మరియు మన జీవితంలో ఒక భాగంగా కూడా ఉంటారు. మన జీవితాల్లో ఎక్కువగా ఉండే వ్యక్తులకు అధిక ప్రాధాన్యతనివ్వడం పరిపాటే. వీరు మన జీవితంలోనే ఉంటూ మనల్ని ప్రభావితం చేయగల వ్యక్తులు. వీరిలో తల్లిదండ్రుల నుండి స్నేహితుల దాకా అనేకులు ఉంటారు. కానీ ఒకరో ఇద్దరో మిమ్మల్ని ప్రభావితం చేసేవారు ఉంటారు. అందరిలా కాకుండా కష్టకాలంలో కూడా మీ వెన్నంటి ఉండేలా ఉంటారు. మరో మాటలో చెప్పాలంటే వారి జీవితానికి నమ్మకమైన సహచరులుగా ఉంటారు. జీవితంలో ఎవరూ అర్థం చేసుకోలేని విధంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు మరియు మీ మనసు వారికి తెరిచిన పుస్తకంగా ఉంటుంది. వారిని కనుక్కోవడం కాస్త కష్టమే అయినా కూడా కాస్మిక్ సంబంధాల ద్వారా వారి ప్రభావాన్ని మీ జీవితంలో ఖచ్చితంగా పడేలా చేస్తుంటాయి. ఇక మిమ్మల్ని బాధ పెట్టేవారు కూడా మీకు మీ జీవితంలో భాగస్వాములే. వీలైనంతగా మనల్ని బాధ పెడుతూ ఉండే వ్యక్తులు మనం తరచూ కలుస్తూ ఉంటాం. వీరు మన జీవితాలను ఒక్కోసారి అస్తవ్యస్తం కూడా చేస్తూ ఉంటారు. వారి ఉనికిని సైతం ద్వేషించేలా వారి ప్రవర్తన మీ జీవనానికి అడ్డంగా ఉంటుంది. వారు దూరంగా వెళ్ళాలని లేదా అసలే ఉండకూడదని తీవ్రమైన ఆలోచనలు సైతం మన మనసులో స్ఫురిస్తూ ఉంటాయి. వీలుంటే జీవితంలో మళ్ళీ వాళ్ళ కళ్లకు తారసపడకూడదని కోరుకుంటూ ఉంటాం. అయినప్పటికీ ఈ వ్యక్తులు మన జీవితాలపై తెలియకుండానే కొన్ని ప్రభావాలను చూపిస్తూ ఉంటారు. వారు మిమ్మల్ని వెనక్కి లాగే కొద్దీ పట్టుదలతో ముందుకు సాగే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. జీవితంలో కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి తెలియకుండానే ఈ వ్యక్తులు సహాయపడుతూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచమే ఒక కాస్మిక్ సంబంధంతో కలుపబడి ఉందని అర్థం.
సో friends, ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకు తారసపడే వ్యక్తులు మన జీవితంలో చాలామంది ఉంటారు. వాళ్ళు మన చుట్టాలు కాదు, మన బంధువులు కాదు, లేదా మన స్నేహితులు కాదు, కానీ వారితో మనకి ఏదో ఒక కాస్మిక్ సంబంధం కలిగి ఉంటుంది. సో ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. మనం ఎలా ఉండాలని అనుకుంటాము, ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉంటారు, అలాగే ఉండాలని అనుకుంటారు కూడా. సో మరి మనము మన మెంటాలిటీని బట్టి మనం ఉండాలని అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు జీవితాలు కూడా అలాగే ఉంటాయని అర్థం చేసుకుంటే ఒక మంచి జీవితం ఉంటుంది. అలాగే మంచి కాస్మిక్ సంబంధాలు మన జీవితాల్లో కనిపిస్తాయి, అటువంటివి మన జీవితాల్లో నిలబడతాయి. Thank you thank you for watching friends.